ప్రమాదవశాత్తు స్క్రాప్ దుకాణంలోని అగ్ని ప్రమాదం. నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని 167వ జాతీయ రహదారి పక్కన గల స్క్రాప్ దుకాణంలోని ప్రమాదవశాత్తు అగ్ని ప్రమాదం సంభవించింది. స్క్రాప్ దుకాణంలోని ప్లాస్టిక్ వస్తువులు, పేపర్స్ అంటుకోవడంతో పెద్ద ఎత్తున దట్టమైన పొగమంటలు చెలరేగాయి. పరిసర ప్రాంతాల్లో దట్టమైన పొగలు కమ్మేశాయి. దీంతో స్థానికులు సమాచారం ఇవ్వడంతో అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటన ప్రాంతానికి చేరుకుని ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను అదుపు చేశారు. ప్రమాదవశాత్తు జరిగిన అగ్ని ప్రమాదంలో దాదాపు 2 లక్షల ఆస్తి నష్టం జరిగినట్లు స్క్రాప్ దుకాణం యజమాని తెలిపారు.
పైపులో పొగ ఇది.